అందరికీ నమస్కారం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మన ఇంట్లో వినాయక చవితి వ్రతాన్ని ఎలా జరుపుకున్నానో ఒక చిన్న వ్లాగ్తో చేసి చూపిద్దామని ఈ వీడియో తీశానన్నమాట. ముందు రోజు నుంచి ఏమేమి సామాన్లు తీసుకొచ్చుకున్నానో, అలాగే దేవుడి మందిరాన్ని ఎలా క్లీన్ చేసుకున్నానో ప్రతి ఒక్కటి వివరంగా ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. నేనే ప్రత్యేకించి స్వయంగా వెళ్ళి అన్ని సామాన్లు, పూజకి సంబంధించిన వస్తువులని అన్నీ జాగ్రత్తగా ఏమేమి కావాలో లిస్ట్ రాసుకొని వెళ్ళి తెచ్చుకున్నాను. ముందు రోజు అయితే శుక్రవారం వచ్చింది కాబట్టి గురువారం రోజే నేను పటాలన్నీ తుడుచుకొని క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. మందిరాన్ని కూడా క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత శుక్రవారం రోజు బియ్యాన్ని అయితే కడిగి ఆరపోసుకున్నాను. బెల్లం కూడా దంచి పెట్టుకున్నాను. గుగ్గుళ్ళు నానబెట్టుకునేందుకు ముందు రోజే పక్కన పెట్టేసుకున్నాను. అలాగే గారెలకి మినప్పప్పు కూడా పక్కన పెట్టుకున్నాను. తర్వాత వెళ్ళేసి నేను పూజ సామాన్లు అలాగే ఇంట్లోకి కొంచెం సామాన్లు కూడా మొత్తం తీసుకొచ్చుకున్నాను అనమాట. ముందు రోజు వెళ్ళడమే చాలా మంచిదైంది. ఫుల్ ట్రాఫిక్ ఉంది అప్పటికి. మరి ఆ రోజే వెళ్ళుంటే గనక, అంటే శనివారం రోజే వెళ్ళుంటే గనక ట్రాఫిక్లో బాగా చిక్కుకుపోయేదాన్ని. మా ఇంటి ఎదురుగానే నేరేడు చెట్టు, గన్నేరు చెట్టు, అలాగే మామిడాకులు, పత్రికలు అన్నీ దొరికేశాయి. కొన్ని మాత్రం బయట తీసుకొచ్చుకున్నాను. పాలవెల్లికి కట్టేందుకు కొన్ని ఫ్రూట్స్ తీసుకొచ్చుకున్నాను. గణేశుడికి నైవేద్యంగా పెట్టేందుకు కూడా ఫ్రూట్స్ తీసుకొచ్చాను అనమాట. ఇదైతే బజారు. సో బజారుకి వెళ్తే ఈ విధంగా మొత్తం అన్నీ దొరికేశాయి. ఒక్కొక్క ఫ్లవర్ వచ్చి 40 రూపీస్ చెప్తున్నారు. మట్టి బొమ్మని తీసుకుందామని చాలా దగ్గరలో వెతికాను. ఆల్మోస్ట్ అన్నీ పెయింట్ అయితే వేసేసి ఉన్నాయి. ఎట్టకేలకి బొమ్మనైతే తీసుకొచ్చుకున్నాను. మా చిన్నబాబు చిన్న వినాయకుడు కావాలని చాలా మారం చేసేసాడు. సో వాడి కోసంగా అన్నీ వెతుకుతూ ఉన్నామన్నమాట. ఏది పట్టుకున్నా సరే 500, 300, 650, 800 అలా చెప్తున్నారు. ఫ్లవర్స్ అయితే ఒక 10 or 15 pack చేసేసి ఒక 30 రూపీస్కి ప్యాకెట్, 50 రూపీస్ ప్యాకెట్ అని అమ్మేస్తున్నారు. ఇక్కడైతే జత 50 రూపాయలు అని చెప్తున్నారు. ఇవైతే చెరుగ్గడలంట. ఇవైతే నేను అసలు తీసుకోలేదు. ఇంకపోతే పిల్లకాయలకి స్కూల్లో వ్రత పుస్తకాన్ని ఇచ్చారు. మా ఇద్దరి పిల్లలకి ఇచ్చారన్నమాట. సో ఈ సంవత్సరం ఇదే పెట్టేసి చదివేద్దామనేసి చూసుకుంటున్నాను. చాలా క్లియర్గా అయితే మంత్రాలతో సహా అంగపూజ అలాగే వినాయకుని వ్రత చాలా క్లియర్గా ఇచ్చున్నారు. ఇంకా మా చిన్నబాబు కోసం వినాయకుని అయితే కొనాలని వచ్చేసాము. పింక్ వినాయకుడు చాలా బాగా నచ్చాడంట. నాకైతే ఇది బాగా నచ్చింది. మరైతే వాడికి నచ్చింది తీసుకోవాలి కదా, పింక్ వినాయకుడిని తీసేసుకున్నాను. ఇదైతే బజారు. సో చాలా రష్గా ఉంది. గణపతులు, బాలగణపతులు చూస్తూ ఉంటే అన్ని బొమ్మలు తీసుకోవాలనిపిస్తుంది. మట్టి గణపతిని ఒకటి నేనైతే ఇంట్లో పూజకి తీసుకున్నాను మా చిన్నబాబు కోసం. ఈ విధంగా ఇంకొక గణపతిని అయితే తీసుకున్నాను.
పిల్లలు పెద్దలు చాలా సరదాగా వినాయకుడిని కొనేందుకు మంచి మంచి బొమ్మలైతే చేసి పెట్టేసి ఉన్నారు. అందరూ కూడా పేరెంట్స్ అందరూ కూడా చాలా సంతోషంగా అందరూ షాపింగ్కి అయితే వచ్చేసారనమాట. వినాయకుడి బొమ్మలైతే 50 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. చిన్న చిన్న వినాయకుల కానించి చాలా పెద్ద వినాయకులు కూడా ఉన్నారు. మట్టి వినాయకుడిని అయితే నేనైతే తీసేసుకున్నాను. పూజ అనంతరం మీరు వినాయకుడిని ఏ విధంగా నిమజ్జన చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరుసటి రోజు ఉదయం అంటే శనివారం ఉదయం వినాయక చవితి రోజున ఈ విధంగా తోరణాలు అయితే కట్టేశాను మామిడాకులతో. తర్వాత యాక్చువల్గా 4:30కి లేద్దాం అనుకున్నాను, బట్ 5:30 అయిపోయింది. అయితే నాకు వంటంతా పూర్తయ్యేసరికి 9 o'clock అయిపోయిందనమాట. ఇక్కడ నేను చక్కెర పొంగలి అదే బెల్ల పొంగలి చేసేస్తున్నాను. ముందుగానే కుడుములకి బియ్యం పిండిని సిద్ధం చేసేసుకున్నాను. తర్వాత బెల్లపు వాటర్లో కొంచెం కొంచెం పిండిని వేసుకుంటూ కలుపుకొని కుడుములు అయితే ప్రిపేర్ చేసేసాను అనమాట. మా సైడు అంటే నెల్లూరు సైడు పూర్ణం కుడుములు ఎక్కువగా పెట్టుకుంటాము. ఉండ్రాళ్ళు, పూర్ణం కుడుములు, మామూలు కుడుములు చేసుకుంటామన్నమాట. సో దానికి తగ్గట్టుగా నేను పిండిని అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. సో ఈ విధంగా కుడుములు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చేసాయి. ఇక్కడ స్వామివారికి గుగ్గులు కూడా నైవేద్యంగా చేసేసాను. తర్వాత బెల్ల పొంగల్ అయితే అయిపోయింది. ఇంకా సాంబార్ అయితే చేస్తున్నాను. వైట్ రైస్ కూడా వండేసాను. తర్వాత పూర్ణం పెట్టేందుకు నల్ల నువ్వుల్ని తీసుకున్నాను అనమాట. ఇందులో బెల్లం వేసేసి మిక్సీ పట్టేసి పూర్ణం కుడుములు సిద్ధం చేసుకోవడానికి ఇలా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. పూర్ణం అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా ముద్ద రావాలన్నమాట. అప్పుడే పూర్ణం అనేది చక్కగా నిలుస్తుంది. సో పిండినైతే ఇలాగా రెడీ చేసేసుకున్న తర్వాత ఉండ్రాలు అయితే చేసేసుకున్నాను. ఫస్ట్ ఇడ్లీ పాత్రలకి నెయ్యి అయితే అప్లై చేసేసి తర్వాత ఇవన్నీ సిద్ధం చేసేసుకున్నాను అనమాట. ఈ విధంగా నార్మల్ కుడుములు చేసుకున్నాను. మీరు ఏ విధంగా కుడుములు చేస్తారో కూడా కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ రాజమండ్రి వాళ్ళైతే బియ్యం పిండి అలాగే పచ్చెనగ పప్పును వేసేసి కుడుములు చేస్తారనమాట. నెల్లూరు అమ్మాయిని కాబట్టి మేము ఈ విధంగా కుడుములు అయితే చేసేసాము. మా అమ్మగారి పద్ధతి ఇది, అలాగే మా అత్తయ్య గారి వాళ్ళ పద్ధతి కూడా ఇలాగే ఉంటుందన్నమాట. సో ఇలా చేసేసుకొని పూర్ణాన్ని అయితే ఇలా మిడిల్లో పెట్టేసుకొని కుడుములు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. తర్వాత వీటిని ఇడ్లీ పాత్రలో పెట్టేసుకొని ఒక 40 మినిట్స్ పాటు బాగా బాయిల్ చేసుకోవాలి. అప్పుడే బాగా కుక్ అవుతాయన్నమాట. ఎక్కువ క్వాంటిటీ చేయలేదు, ఆల్మోస్ట్ ఇంతవరకే చేశానన్నమాట. మిగిలిన పూర్ణాన్ని పిల్లలకి ఉండలు చేసి ఇచ్చేస్తాను స్వామివారికి నైవేద్యంగా. అలాగే తర్వాత ఆ నైవేద్యాన్ని మేము తినేందుకు తగ్గట్టుగా చేసుకుంటున్నాను. అంటే అందరూ పండక్కి ఆల్మోస్ట్ అందరూ చేసుకుంటారు కదా, మా ఓనర్స్కి మాత్రం కొంచెం పెట్టేందుకు చేశానన్నమాట. ఇకపోతే నైవేద్యంగా స్వామివారికి ముద్దపప్పుని పక్కన తీసి పెట్టేశాను. కుడుములైతే ఈ విధంగా వచ్చేసాయి, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. నెక్స్ట్ స్వామివారికి ముద్దపప్పుని తీసి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. మిగతా పప్పు సాంబార్ చేసేద్దాం అనుకుంటున్నాను. వంట అయితే పూర్తయిపోయింది. పీఠం వేసేసి స్వామివారిని నిలబెట్టేశాను. రాహుకాలం పోయిన తర్వాత అంటే 10:30 తర్వాత నేను స్వామివారిని నిలబెట్టానమాట. నెక్స్ట్ పిల్లలకి వాళ్ళకి ఇష్టమైన సబ్జెక్ట్స్ని తీసుకొచ్చి పెట్టమన్నాను. వాళ్ళు బుక్స్ అయితే తీసుకొచ్చారు. బొట్టు పెట్టేసి పెట్టేశాను. ఇంకా స్వామివారి దగ్గర పూలతో గరికతో అలంకరించుకుంటాను. ఈ సంవత్సరం పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు కాబట్టి నాకు చాలా హెల్ప్ చేశారు. నేను వంట చేసుకునేటప్పుడు కామ్గానే ఉన్నారు. అయితే పూజ సమయంలో నాకు అన్నీ అందిస్తూ చాలా హెల్ప్ చేశారనమాట మా పెద్ద బాబు చిన్నబాబు ఇద్దరు. స్వామివారిని పూలతో అలంకరించేసుకున్న తర్వాత తీసుకొచ్చిన పండ్లని స్వామివారికి సమర్పించాల్సిన చెరుకు గెడ, ఎలగపండు, అలాగే మిగతా పండ్లన్నీ కూడా పెట్టేసి ఈ విధంగా అలంకరించేసుకున్నాను. పాలవెల్లి కట్టే సాంప్రదాయం ఉంది కాబట్టి పాలవెల్లి మీద పత్రికలన్నీ వేసేసానమాట. మా పిల్లలు ఇద్దరూ అయితే ఓం గం గణపతే నమః అంటూ పూజనైతే స్టార్ట్ చేసేసాము అందరం కలిసి. తర్వాత ధూపాన్ని సమర్పించేశాను. మా బాబులిద్దరూ వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అని మంత్రాలు చెప్తూ కూర్చున్నారు. మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులు ఎంతమందితో కలిసి వ్రతాన్ని పూర్తి చేశారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. స్వామివారిని ఆవాహనం చేసి అంగపూజ చేసిన తర్వాత అష్టోత్తర శతనామాలు చదివిన తర్వాత వ్రత కథని ఇలా వినిపించాను.
అమ్మ ఇద్దరు కథ వినండి. శ్రీ వరసిద్ధి వినాయక వ్రత కథ. అక్షితలు చేతిలో తీసుకొని కథ చదవవలెను. సూతుడు అను ఋషి అనేక పురాణ గాథలు బాగుగా తెలిసినవాడు. అతడు పూర్వము శౌనకుడు మొదలగు వారికి సిద్ధి వినాయక వ్రతము గురించి చెప్పెను. వినాయకుడు అనగా దుష్టులను విఘ్నములను అదుపులో పెట్టువాడు అని అర్థము. ఇతడు దైవతముగును వ్రాయుట అను పద్ధతిని ఆరంభించిన దైవమగును పూజింపబడుచున్నాడు. విఘ్నేశ్వరుని పుట్టుక కథ శ్రద్ధగా వినండి. పార్వతీదేవి తలంటి స్నానము చేయదలిచి నలుగుపిండితో ఒక బాలుని బొమ్మను చేసి ప్రాణము పోసి లోపలికి ఎవరూ రాకుండగా వాకిలి వద్ద కాపలా ఉంచెను. ఆమె కొరకు వచ్చిన శివుని ఆ బాలుడు ఆపెను. శివుడు కోపించి శూలమును ఆ బాలుని శిరమునను ఖండించి మందిరములోని కెగిసెను. మందిరములోనికి వచ్చిన శిశువును చూచి పార్వతి జరిగినది గ్రహించి విచారించెను. శివుడు ఆమెను ఓదార్చి ఉత్తర దిశగా తలపెట్టి నిద్రించుచుండిన ప్రాణి తలను నరికి తెచ్చి ఆ కుర్రవాని మొండెమునకు అతికింపుడని తన పరివారమును ఆదేశించెను. వారికి ఒక్క ఏనుగు మాత్రమే ఆ విధముగా నిద్రించుచు కనిపించెను. వారు ఆ ఏనుగు తలను తెచ్చి ఆ బాలునకు అతికించిరి. ఆ విధముగా అతడు గజానుడయ్యెను. శివుడు అతడికి శివగణములపైనను సురగణములపైనను ఆధిపత్యము నిచ్చెను. అందువలన అతడు గణపతి అయినాడు. అటులనే విఘ్నములపై ఆధిపత్యము కూడా శివుడే ఇచ్చెను. అందువలన అతడు విఘ్నేశ్వరుడు అయినాడు. ఈ ఆధిపత్యములను వినాయకుడు స్వీకరించిన రోజు భాద్రపద శుద్ధ చవితి. అంతేకాదు, అతడు జన్మించిన రోజు కూడా భాద్రపద శుద్ధ చవితి. అందుచే ఆ రోజు ముల్లోకములోని వారు వినాయకుని పూజించి తమ తమ అభీష్టములను స్వామివారికి విన్నవించెదరు. ఆ రోజు ఉదయమునే లేచి స్నానము చేసి సంధ్యాది నిత్యకృత్యములను గావించి తమ ఇంటి ఉత్తర భాగమున పాలవెల్లి కట్టి దాని కింద బియ్యపు పిండితో రంగువల్లు వేసి అచ్చట వినాయకుని ప్రతిమను ప్రతిష్ఠించి షోడశోపచారములతో పూజింతురు. వినాయకుని పుష్పములు, పత్రములు, అక్షింతలు, దూర్వలు, గరికలు చే పూజింతురు. చంద్రోదర్శన దోషము నివారణ. భాద్రపద శుద్ధ చవితి రోజున మూడు లోకములచే పూజింపబడి మూషిక వాహనమును నెక్కి వచ్చుచున్న వినాయకుని చూచి చంద్రుడు పక్కున నవ్వెను. అందుకు వినాయకుడు కోపించి నీ ముఖము చూచిన వారు అపనిందల పాలగుదురు అని శపించెను. శాపగ్రస్తుడైన చంద్రుడు తన ముఖము ఎవరికిని చూపింపలేక సముద్రమున దాగెను. చంద్రునికి పట్టిన దుస్థితి తెలిసి బ్రహ్మాది దేవతలు వినాయకుని స్తుతించి శాంతింపజేసి శాపము నుపసంహరించమని కోరిరి. అంతటి వినాయకుడు భాద్రపద శుద్ధ చవితి రోజున చంద్రుని చూచిన వారికి నీలాప నిందలు తప్పక వచ్చును, మిగిలిన దినములందు ఈ ప్రమాదము ఉండదు అని కొంతమేరకు శాపమును ఉపసంహరించుకొనెను. దేవతలు మరలా ఆ రోజున ఎవరైనాను పొరపాటున చంద్రుని చూచినచో వారు ఆ దోషమును ఎట్లు పోగొట్టుకొనవలెనో తెలుపమని వేడుకొనిరి. అంతటా వారి ఎడ వినాయకుడు ప్రసన్నుడై ఆ రోజు నన్ను పూజించి ఈ వృత్తాంతము చెప్పుకొని శమంతకోపాఖ్యానమును వినువారికి నీలాపనిందలు రావు అని చెప్పెను.
వ్రతం పూర్తయింది. మరి ఇంకా స్వామివారికి గణపతికి నైవేద్యాన్ని సమర్పించాలి. నేను చేసిన ప్రసాదాలు ఇవే అన్నమాట.
అరిటాకు వేసి ప్రసాదాలన్నీ ఒక్కొక్కటిగా అన్నీ నీట్గా నైవేద్యానికి సమర్పించేందుకు ఏర్పాటు చేసుకున్నాను. మీరు మీ శక్తి కొలది ఎన్ని నైవేద్యాలు చేశారో కూడా కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యం కుడుములే కదా. మరి మీ పిల్లలు ఇష్టంగా ఏ నైవేద్యాన్ని ఇష్టంగా తిన్నారో, మీ ఇంట్లో వాళ్ళ కోసం, మీ పిల్లల కోసం ఎక్కువగా ఏ ప్రసాదాన్ని ఎక్కువగా చేస్తారో కూడా కామెంట్ చేసేయండి. ముఖ్యంగా ప్రసాదాలన్నీ చేసిన తర్వాత తప్పకుండా నెయ్యితో నివేదన చేసి తర్వాతే స్వామివారికి సమర్పించాలి. ఎప్పుడైనా సరే ఏ దేవుడికి వ్రతం చేసినా సరే ఇది తప్పకుండా పాటించండి. ప్రసాదాలైతే అరిటాకులో ఏర్పాటు చేసేసాను. ఇంకా నైవేద్యాన్ని గణపతికి సమర్పించి టెంకాయని కొట్టుకొని హారతి ఇచ్చేసి పిల్లల చేత సాష్టాంగ నమస్కారం చేయించాను. మగపిల్లలు కాబట్టి తప్పకుండా సాష్టాంగం పెట్టుకోవాలి. ఆడవాళ్ళం అలాగే ఆడపిల్లలు కూడా సాష్టాంగ నమస్కారం చేయకూడదు. మోకాళ్ళ మీద వంగి నమస్కారం చేయాలి. తర్వాత ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా అని చెప్పుకుంటూ గుంజిళ్ళు తప్పకుండా తీపించాలి. మేమైతే అందరం గుంజిళ్ళు తీసాము. ఆ వీడియో మిస్ అయింది. వినాయక చవితి రోజు ఫస్ట్ అయితే మీరు మార్నింగే లేచి ఎవరికి వినాయక చవితి శుభాకాంక్షలు చెప్పారో కూడా వారి పేరుతో సహా కామెంట్ చేసేయండి. వారు మీకు ఏమవుతారో కూడా కామెంట్ చేయండి. స్వామివారికి వినాయకుడికి తప్పకుండా నీళ్ళని చూపిస్తూ అమృతమస్తు పానీయం సమర్పయామి అంటూ మనం నైవేద్యాన్ని సమర్పించాల్సి ఉంటుంది. హారతి కొండ ఎక్కిన తర్వాత నేను పిల్లలకైతే అరిటాకులు వేసి స్వామివారి ప్రసాదాన్ని చెరి కొంచెంగా పెట్టేశాను. అలాగే నేను కూడా ఒక్క పొద్దు ఉండి తర్వాత స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించాను. ఈ vlog మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.